హాయ్, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను రీసెంట్గా ఒక న్యూస్ చూశానండి. అది కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసిన న్యూసు. నాకు చాలా షాకింగ్గా అనిపించింది. వింటే మీరు కూడా షాక్ అవుతారు. అదేంటి అంటే, బంగారం రాబోయే రోజుల్లో తులం 20,000 నుండి 25,000 మధ్య ఉండబోతుంది అనే న్యూస్. ఆ న్యూస్ విని నాకైతే చాలా సంతోషం వేసింది. కొంచెం నమ్మబుద్ధి కూడా కాలేదు. సర్లే తెలుసుకుందామని కొంచెం రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏమిటంటే, అవునండి, అక్షరాల తులం రాబోయే రోజుల్లో 20,000 నుంచి 25,000 మధ్య ఉండబోతుందని. ఇది ఎలా సాధ్యం అవుతుంది? ఇప్పుడు చూస్తే తులం 70,000 నుంచి 75,000 ఉంది. 24 క్యారెట్లు, 22 క్యారెట్లు అయితే 60,000 నుంచి 65,000 మధ్య ఉంది. సడన్గా ఇంతలా ఎలా తగ్గుతుంది? ఆ న్యూస్లో గవర్నమెంట్ చెప్పిన విషయం ఏమిటంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం మార్కెట్లో ఇప్పుడు వింటున్నాము 18 క్యారెట్స్ gold అని, 14 క్యారెట్స్ gold అని చాలా బాగా ట్రెండ్ అవుతున్న gold jewellery అయితే మనం మార్కెట్లో చూస్తున్నాం. సో అలాగే 9 క్యారెట్స్ విత్ హాల్ మార్క్తో మనకి గవర్నమెంట్ సర్టిఫైడ్తో చేసిన gold jewellery అనేది మార్కెట్లోకి తీసుకురాబోతున్నారు అనేది ఆ న్యూస్ యొక్క అర్థము. సో 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ ఎలా అయితే హాల్ మార్క్ తోటి, 22 క్యారెట్స్ అయితే హాల్ మార్క్తో ఎప్పటి నుంచో ఉంది. కానీ రీసెంట్గా మనకి అంటే ఒక 5-6 ఇయర్స్ ముందు నుంచి 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ అనేది విత్ హాల్ మార్క్తో మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. అలాగే ఇప్పుడు 9 క్యారెట్స్ అంటే కేవలం మనకి 22 క్యారెట్స్ 100% అనుకుంటే 9 క్యారెట్స్ అనేది ఓన్లీ 40%తో మనకి మార్కెట్లో gold jewellery అనేది లాంచ్ చేస్తున్నారు. అప్పుడు నేను అనుకున్నాను, ఇది ఎవరు కొంటారు, అసలు ఎందుకు ఇలాంటి కొత్త ఒరవడి అని ఆలోచిస్తే, ఎందుకంటే పెరిగిన బంగారం ధరలను దృష్టిలో ఉంచుకొని మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి బంగారు వస్తువులు అనే ఒక దృష్టితోటి 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ లాగే ఇలా 9 క్యారెట్స్ gold జ్యువెలరీని కూడా లాంచ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడు మనం మార్కెట్లో కొంటున్న 22 క్యారెట్లు gold 91.6% అనుకుంటే, ఈ 9 క్యారెట్స్ బంగారం 35% నుండి అంటే 35% నుండి 40% మధ్యలో మాత్రమే బంగారం అనేది ఉంటుంది. సో మనము ఆ రేటుకే డబ్బు కూడా మనం చెల్లిస్తామండి. ఆటోమేటిక్గా మనకి వస్తువు యొక్క ధర కూడా తగ్గుతుంది, అందుబాటులో ఉంటుంది. సో అదండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, దొంగతనాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు బంగారం పోగొట్టుకున్న వాళ్ళు ఎక్కువ శాతంలో అనేది పోగొట్టుకుంటున్నారు. అలాంటప్పుడు ఇలాంటి ఆర్నమెంట్స్ వల్ల వాళ్ళ నష్టం శాతం అనేది తగ్గుతుంది అనేది కూడా చెప్తుంది. ఏది ఏమైనప్పటికైనా సరే కొనేవాడు 100% ఉంటే 100% డబ్బులు, 40% ఉంటే 40% డబ్బులు చెల్లించాల్సిందే. ఇక్కడ ఇంకో విషయం కూడా మాట్లాడుకుందామండి. ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తుంటున్నాం సిల్వర్ జ్యువెలరీ అని, 1 గ్రామ్ జ్యువెలరీ అని కూడా చాలా ఎక్కువగా కొంటున్నారు. సిల్వర్ జ్యువెలరీ కొంటే మనకి అది బ్యాక్ ఇచ్చేసినప్పుడు 50% అలా ఇస్తున్నారు. 1 గ్రామ్ జ్యువెలరీ అయితే కనుక మనకు 1 రూపీ కూడా వెనక్కి రాదు. కానీ ఈ 22 క్యారెట్ 18 carat, 14 carat, 9 carat gold కొంటే మనం దానికి గవర్నమెంట్ సర్టిఫైడ్ హాల్ మార్క్ ఉంటే కనుక మనం ఎప్పుడైతే ఇచ్చేస్తామో ఆ రోజు మార్కెట్లో ఎంత రేటు ఉందో అంత రేట్ అనేది మనకి షాప్ వాళ్ళు ఇచ్చేస్తారు. సో అదే ఈ యొక్క హాల్ మార్కు సర్టిఫైడ్ హాల్ మార్క్ యొక్క విశిష్టత అండి. సో ఇది అందరు గమనించండి. నన్ను చాలామంది కమెంట్లో ఇప్పటికీ నేను వీడియోస్ చేయకపోయినా కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, సో మేడం ఎలా మేము కొనాలి అని. సో నేనైతే మాత్రం చెప్తానండి, ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ సర్టిఫికేషన్తో ఉన్న హాల్ మార్క్ ఉంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరి దగ్గర కొన్నా కూడా ధైర్యంగా కొనొచ్చు. ఎందుకంటే బంగారం ఇప్పుడు చాలా రేటు ఉంది. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకుని కొనండి. సో ఇప్పుడు మనం సిల్వర్ 1 గ్రామ్ గురించి చెప్పుకుంటున్నాం కదా. సో 1 గ్రామ్ కంటే సిల్వర్ కంటే కూడా ఈ 9 క్యారెట్స్ gold అనేది బెస్ట్ అనేది నా ఉద్దేశం. సో అక్కడ వరకు వెళ్ళినప్పుడు అంతంత రేట్లు పెట్టి ఇప్పుడు 1 గ్రామ్ కూడా 5,000 10,000 అలా పెట్టి కొనేస్తున్నారు. దానికంటే కూడా మనకి ఈ 9 క్యారెట్స్ కొంటే బెస్ట్ కదా అని అనిపిస్తుంది. నేను మొత్తం ఈ వీడియో చూసిన తర్వాత కొంచెం ఆలోచించిన తర్వాత నాకు అనిపించిందండి. సో ఆ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను.
I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. నమస్తే.